Audio Jungle.
ఆ పార్టీ ఫైర్ బ్రాండ్ నాయకుడిగా ముద్రపడిన కొడంగల్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డిపై కొత్త ప్రచారం తెర మీదకు వచ్చింది. భారీ కామెంట్లకు పెట్టిన పేరైన రేవంత్ రెడ్డి తన సవాల్కు కట్టుబడి లేరని, తోక ముడిచారని అధికార trs party ఆరోపిస్తుంది. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన రేవంత్ తాజాగా అధికారిక కార్యక్రమాల్లో ప్రత్యక్షమవడంపై విమర్శలు తెర మీదకు వచ్చాయి. మంత్రి జూపల్లితో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు రేవంత్ది రాజీ పడే డ్రామా అని తేలిపోయిందని అంటుంది. telugu desham party కి గుడ్ బై చెప్తున్న సమయంలో tdp తో పాటుగా ఆ పార్టీ ద్వారా వచ్చిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నానని రేవంత్ ప్రకటించారు. వేతనం, నివాసం, గన్మెన్లు కూడా వద్దంటూ సోషల్ మీడియా ద్వారా రేవంత్ రెడ్డి వెల్లడించారు. నవంబర్లో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశానంటూ ప్రకటించారు. తనకు జీతం వద్దని ఎమ్మెల్యే క్వార్టర్ను కూడా ఖాళీ చేస్తున్నట్లు శాసనసభ కార్యదర్శికి చెప్పారు. చివరికి అసెంబ్లీలో ఉండే బ్యాంకు ఖాతాను కూడా మూసేశారు. గన్మెన్లను సరెండర్ చేశారు. అయితే తాజాగా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు ఆయన అనుచరులు షాక్ అయ్యారని అంటున్నారు. భారీ ప్రకటనలు చేసిన రేవంత్ ఇంతలోనే అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడం విమర్శలకు దావిస్తుంది. నియోజకవర్గంలో ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి రేవంత్ రెడ్డి భిన్నుడైనట్టు అనుచరులే చెబుతున్నారు. కొన్ని దశాబ్దాలుగా నియోజకవర్గ ప్రజలు ఆకాంక్షంగా ఉన్న బస్ డిపో, ఫైర్ స్టేషన్ మంజూరు కావడం, పంచాయతీ శాఖ ఇరవై కోట్లతో రోడ్లు వేయడం తదితర అభివృద్ధి కార్యక్రమాలతో రేవంత్ రెడ్డి తీవ్ర ఒత్తిడికి గురైనట్టున్నారని టీఆర్ఎస్ వర్గాలు అంటున్నాయి. రేవంత్ వైఖరిని సొంత కార్యకర్తలే తప్పుపడుతున్నారని చర్చ జరుగుతుంది. ఇదంతా చూస్తుంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడుతున్నారనే సమాచారం బయటికి వస్తుంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.